మీ పేరేంటి సార్? ఈరస్వామి గారు వెళ్ళరండి సార్ ఒకసారి. రండి సార్. రాను రావాలయ్యా. సార్ ఈ పక్కకు రండి సార్. ఆయన పేరు స్వామి, ఎవరినైనా స్వామి అని పిలుస్తారు ఆయన.
వీరాస్వామి.
వీరాస్వామి గారు.
వీరాస్వామి.
వీరాస్వామి గారు ఏంట్రా చూస్తున్నాం, బయటికి వెళ్ళి వచ్చినట్టు ఉన్నారు. బయటకంటే అక్కడ దుబాయ్ వెళ్ళి వచ్చారండి. ఆ బయట కదా, ఖత్తర్ ఏమైనా వెళ్ళారండి? ఓరే కత్తర కాదురా, అత్తరు మొహం కూడా. ఖత్తర్ కాదా?
అత్తరే వెళ్ళలేదు, దుబాయ్ వెళ్ళలేదు.
ఖత్తర్ వెళ్ళదు, బయటికి వెళ్ళి వచ్చారు.
వ్యవసాయం పని నేను చేశాను. బయటికి వెళ్ళి వచ్చానయ్యా.
బయటికి వెళ్ళి వచ్చారండి.
బయటికి వెళ్ళి వచ్చాను.
బయటకంటే ఎక్కడికండి? లండన్ వెళ్ళి వచ్చారా?
ఇంకా అవన్నీ ఎందుకు స్వామి?
లండన్ ఆ కాదు, ఆయన బయటికి వెళ్ళి వచ్చారని ఆయన చెప్తున్నారు కదా.
నేనే చెప్పాను, నిజం ఒప్పుకున్నాను కదా, నిజం ఒప్పుకున్నాను, నిజం ఒప్పుకున్నాను, బయటికి వెళ్ళి వచ్చానని.
నిజం ఒప్పుకున్నారు, బయటికి వెళ్ళి వచ్చారు. మీకు ఒక్కరికైనా మాకు లేదా? మా ఏంటది? బయటికి వెళ్తాం. బయటికి వెళ్తాం ఎవరికి లేదు, ఆయనకు ఒక్కరికి. ఆయన గురువుగారు అంతే కదా.
అదే
అది గురుగారు ఏం చేస్తూ ఉంటారు సార్?
ఏం పని? వ్యవసాయం పని.
వ్యవసాయం అయితే తప్పులేదు, వ్యవసాయంలోనే సాయం ఉంది.
నేను చేసేది అదే పని, వ్యవసాయం పని.
ఓకే, వ్యవసాయమే. మరి కష్టపడిన వాళ్ళు బయటికి వెళ్ళాలండి, మరి అందుకే వెళ్ళాడు ఆయన.
మరి అదే పని,
మామూలుగా మీరు ఏం చేస్తుంటారు సార్? నాకు తెలుసు ఆయన ఏం చేస్తాడు.
కూలి పని.
ఏం చేస్తారు ఆయన? ఆయన రాత్రి ఉదయించే సూర్యుడు. ఆయన నువ్వు రాత్రి ఉదయించే సూర్యుడు ఏంటి? ఆయన క్వార్టర్ ఎత్తే కోమా నోర్మే అని. గురుగారు ఏంటి సార్ వీడు ఆఫ్ ఎత్తే నరకం.
అది నిజమే, అది నిజమే, అది నిజమే.
ఆహా నిజమే నీకు తెలుసా?
డైరెక్ట్గా చెప్తాను, తప్పే చెప్పాను కదా నేను.
అదే పుల్లెత్తే సినిమానే. అవును నిజమా? వీరస్వామి గారు తెలుసును డాడీ, తెలుసును, తెలుసునని నాకు తెలుసును.
ఇప్పుడు నువ్వు చెప్పేది ఏదో చెప్పాక, నువ్వు చెప్పేది ఏదో చెప్పాక
ఆయన ఏం కాదు కానీ ఇప్పుడు మామూలు పద్ధతిగా సార్ మ్యారేజ్ అయిందండి? మ్యారేజ్ అయిపోయిందండి?
ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలు అంట. మరి నాతో ఏంటి అవ్వలేదని చెప్పాడు ఆయన. ఏమండి ఈయనతో మీరు అవ్వలేదని చెప్పారా?
నేను ఎప్పుడు చెప్పలేదు అసలు, నేను ఎప్పుడు చెప్పలేదు అసలు.
నీకెప్పుడు
ఏంటి, నాకు ఇద్దరు కొడుకులు, ఓ కొడుకు పెళ్ళయింది, మనవడు కూడా ఇక్కడే ఉన్నాడు, మా చిన్న అబ్బాయి ఉన్నాడు.
ఓకే,
నేను ఎప్పుడైనా చెప్పాను నేను?
మరి ఏంటండి
అడుగో అడుగు, నా మనవడు అడుగో అడుగో,
ఇక్కడే ఉన్నారా? మన వైజాగ్లో ఫెయిల్ అవ్వలేదని చెప్పారేంటి?
మహారాజులా ఉన్నాడు చూడు, అడుగో ఎదురుకుండా నీ
కాదు, మన వైజాగ్లో పెళ్ళి అవ్వలేదని చెప్పారంట. ఓహో, వైజాగ్లో అవ్వలేదా?
వైజాగ్లోనా?
వైజాగ్లో అవ్వలేదండి, ఈ ఊర్లో అయిపోయిందా? అలాగే.
నేను వైజాగ్ ఎప్పుడు రాలేదు మరి.
ఏ ఊరండి మీది?
మార్కొండపాడు ఇదే ఊరు.
అదే మార్కొండపాడే కదా, మార్కొండపాడులో పెళ్ళి అయిపోయింది. ఓకే, వైజాగ్లో అవ్వలేదు. వైజాగ్లో అవ్వలేదు.
అంటే తప్పు మాట్లాడుతున్నాడు, మరి తప్పే.
తప్పు మాట్లాడుతున్నాడు.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
ఆయన కోపం వచ్చిందని నీకు తెలియదు ఆయన గురించి.
మరి అలా కాదు, మార్కొండపాడులో పెళ్ళి అయితే వైజాగ్లో పెళ్ళని ఎలా మాట్లాడతాం మరి?
ఇక్కడ పెట్టి వచ్చి అది చెన్నీళ్ళ కోసం మాట్లాడుతున్నాడండి, చెన్నీళ్ళ కోసం అంట. ఏ రోజు ఏమైందిరా అన్నయ్య మామ
ఏంటి వైజాగ్లో చిన్నిల్లా? అలా ఉన్న ఇల్లుకే దిక్కులేదు కదా, మళ్ళీ ఇక్కడ
వైజాగ్లో చెన్నై మీరేంటి సంక్రాంతిలో వస్తున్నావు? వెంకటేష్ కాదా? కొంచెం వెంకటేష్లో ఉన్నారు, సంక్రాంతిలో వస్తున్నావు. నాన్న ఫిన్ వచ్చింది, పిన్ వచ్చింది అంటాడు కదా సంక్రాంతి.
బాబు ఎవరు లేరు బాబు నాకు, నాకైతే ఎవరు లేరు.
వైజాగ్లో ఫిన్ని మీనాక్షి.
నేనచ్చా బాబు వాళ్ళు ఎవరమ్మా, నాకున్నదే దుర్గమ్మ తల్లి.
ఆహా, దుర్గమ్మ తల్లి అన్న.
అంటే మా ఆవిడ పేరు దుర్గమ్మ.
ఓహో, మీ ఆవిడ పేరు దుర్గమ్మ.
దుర్గమ్మ
అంటే మీరు పుల్లాగా ఉన్నారు కదా. నీకు తెలియదురా నాయన. ఆయన పులే బయట, ఆయన బయట పులే. ఇంటికి వెళ్ళాక, ఇంటికి వెళ్తే పైన అమ్మవారు కూర్చుంటారు దుర్గమ్మ తల్లి. పైన అమ్మవారు కూర్చుంటది అంటే పులి మీద. ఓకే, అవేం కాదు కానీ చక్కగా మన వీరస్వామి గారితో మాట్లాడేద్దాం. వీరస్వామి గారు అయితే మీకు పెళ్ళి అయిపోయింది.
పెళ్ళయిందండి. అదిగో
అండ్ ఆగండి బాబా, ఏమైందో మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ పరిచయం చేస్తున్నారు ఆయన.
యా, మరి నువ్వు అన్నీ మేము చెప్పొద్దటి, నువ్వు అన్నీ
ఓకే, అంటే మేడం గారి పేరు కనకదుర్గ గారు.
దుర్గమ్మ, దుర్గా భవాని,
దుర్గా భవాని. ఏం పేరండి? ఒక్క నిమిషం గురుగారు.
దుర్గా భవాని.
దుర్గా భవాని. నా వైపు చూస్తున్నావేంట్రా? పేరు ఎక్కడ విన్నట్టుందా?
విజయవాడలో విని ఉంటావు,
నేను ఎక్కడ విన్నాను పేరు? అదే డిగ్రీలో. ఏయ్, డిగ్రీలో ఏంటి?
విజయవాడలో విని ఉంటావు దుర్గమ్మ తల్లి అని.
ఆహా, అది కాదు, నాకేస్తున్నాడు. నేను డిగ్రీ చదువుకునే రోజుల్లో ఎవర్రా పొట్టిది ఇప్పుడు ఎవరు లేరు, నువ్వు ఆ పక్క తిరిగి మాట్లాడు.
నీకా? ఓహో,
మర్చిపోయావా దుర్గాభవాని? ఏయ్, ఆ పాప ఏం చేసింది? తలచి తలచి చూస్తే. ఏయ్, ఇప్పుడు నా గురించి కాదు.
అసలు పుట్టినరోజు ఆ బొమ్మే, ఆ బొమ్మే అమ్మా.
ఆ బొమ్మ హన్సిక, హింసిక చాలా మంచి సూపర్గా రెడీ అయిందండి.
ఎంచిగా
సూపర్గా రెడీ అయింది అసలు డ్రెస్లో.
చాలా మంచిదా. తినేస్తుంది పట్టుకుని మమ్మల్ని, తినేస్తుంది పట్టుకుని మమ్మల్ని.
మిమ్మల్ని మీ మనవరాలేనా తినేసిందా మిమ్మల్ని?
మా మనవరాలు. మరి ఇంకెవరు అనుకుంటున్నా?
పోన్లే.
సగం తినేయండి.
మీరేం తింటారండి? ఆయన లేస్ ప్యాకెట్లు, కురుకురే ప్యాకెట్లు తింటాడు ఆయన. అంతెందుకండి, అయ్యే చిప్సే ఆయన. ఎందుకో మంచింగు నంజుకొట్టుకుంటా. మీరు నంజెట్టుకుంటారా? ఏమండి నవ్వు. సరే, ఎన్ని వద్దులేండి, అవన్నీ వద్దు. లాస్ట్ అండ్ ఫైనల్ ఏ బ్రాండ్ అండి? ఏ బ్రాండ్ సార్?
మార్కొండపాడు,
పాడు కాదండి, బ్రాండ్ అండి, బ్రాండ్.
మార్కొండపాడు అదే పేరు, అదే పాడు.
అది కాదు సార్, బ్రాండ్. అరకు అరకు దగ్గరకు.
బాబా ఎవరికేం చెప్పను నీకు?
తాగుతాం అది కూడా కొనుక్కుని పెట్టుకుంటారు బాబు.
అమ్మా కొనుక్కొని పెట్టుకుంటారండి.
పువ్వులు కొనుక్కుని పెట్టుకుంటారు పువ్వులు. మరి కొనుక్కునే
ఓకే, మరి నీకురా? మేము కొనుక్కో అవసరం లేదండి, ఆ బియ్యం పెట్టులో పండుతాయి.
ఏంటి మా అది మేము పెట్టుకున్నామేంటి పువ్వులు?
వీళ్ళు బియ్యం పెట్టులో పండుతాయి. మీరు పెట్టుకోలేదు అయిపో, మీరు పెద్దోళ్ళండి.
మరే
ఎవరైనా ఆ పెదమాయ పెదమాయ అంటే పెదమంగారు పెదమంగారా కరెక్టేనారా?
పెద్దమా ఏంటి చెప్పు.
కాదు.
ఏరా నేను నచ్చలేదా?
నచ్చలేదు.
నచ్చలేదా? అందరూ నచ్చే ఫెయిల్ చేసుకుంటారేంటి? అయ్యి బాబు, నువ్వు నచ్చావా నచ్చదు ఎలా తెలుస్తుందిరా? మా అత్తగారిని అడుగు. మీ అత్త అండి ఏం పేరు? గంగారత్నం గారు కదా.
అవునమ్మా.
అమ్మ గంగారత్నం గారు వీడంటే నచ్చాడండి? అయ్యో ఏమైందో మా అత్త ఓకే అంటే చాలురా నాయన.
బాబోయ్ బాబా మీ అత్త
మీ అత్త ఓకే అంటే చాలు. యా, ఏం చేస్తారండి మీ మమ్మీ?
వ్యవసాయం చేస్తారు.
వ్యవసాయం. పొలం ఉందా?
లేదు.
కట్నం రాదేమో. కట్నం అమ్మవాడు వస్తుందా?
అమ్మాయి
రావట్లేదు.
అలా కూలి పని, కూలి పని వ్యవసాయం అంటే అది వేరే.
కట్నం రాదేమో. మరి కట్నం రాదన్నావు కదా అమ్మాయి. అది పర్వాలేదండి, ఆయన ఏదో అంటున్నారు కూలి పని అండి.
లేదు
ఉన్నాను సార్, నేను ఏమైనా రేషన్ కార్డు రాసుకుంటూ వచ్చానండి.
ఓకే. ఏమో మరి దానికి దీనికి కూడా తేడా ఉంటుంది మాట.
ఏం పర్వాలేదు సార్, ఇది చూడడానికి జనాభా లెక్కలు రాసి వాళ్ళ ఉంటాడు కానీ మంచోడే.
ఓహో మంచి
మంచోడే సార్ నేను, పగటేసగాడు కాదు. నువ్వే ఆయన అడిగారు పగటేస.
అల్లుడు గారు మొత్తం డీటెయిల్స్ అన్ని మొత్తం వచ్చేయాలి.
ఒక్క నిమిషం, కిషోర్ గారు మన దగ్గరికి వచ్చారు. ఏంటి రాజకీయ నాయకుల్లా ఉన్నాడేంటి ఈయన? ఈయన రాజకీయ నాయకులేనండి. అవును, మీరు రాజకీయాల్లో తిరుగుతారండి?
లేదండి.
తిరుగుతాడా? రాజకీయాల్లో తిరిగి ఏం చేస్తారండి? సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తాడు. ఉండవా, ఎవరైనా సాయంత్రానికి ఇంటికి వస్తారు. అది కాదు, ఈయన రైట్ హ్యాండ్ అండి. అవునవునా, కరెక్ట్. అప్పట్లో ఈయన స్టేటస్లు పెట్టేవారు. పాయింట్. మీరు ఎక్కువగా పొలిటికల్గా తిరుగుతుంటారు. యా, నిజంగా తిరుగుతాడు ఆయన. ఓకే, తిరగడం అక్కడ. ఒకవేళ కూర్చోవడం ఎక్కడండి? అట్టి తోటలో కూర్చుంటాడు ఆయన. అట్టి తోటలో కూర్చుంటాడు ఆయన.
లేదండి బాబు.
అట్టి తోటలో కూర్చుని ఏం చేస్తాడు రా? అక్కడ మీటింగ్ పెడతాడు రా. మీటింగ్ పెడతారు అట్టి తోటలో. మీ ఫ్రెండ్ పేరు చెప్పండి.
వెంకటేష్ బాబు.
వెంకటేష్. వెంకటేష్ ఎలా రాము ఒకసారి? వెంకటేష్ గారు రండి సార్ ఒకసారి. ఆయన ఇక్కడ రమ్మంటే రాడు, మరి ఎక్కడ కొట్టాడు? అట్టి తోటలో ఉన్నాడు బాగా రా అంటే వచ్చేస్తాడు. ఓకే, మన దగ్గరికి వెంకటేష్ అన్న వచ్చాడు. ఇద్దరు కలిశారా? ఇద్దరు కలిశారా? ఇంకేమద్ది, వీళ్ళిద్దరు కలిశారంటే రఫ్గా 10 ఫుల్లు ఎగిరిపోతాయి. 10 ఫుల్లులే. అలా ఏం పేరు అది? జోడా జోడా. ఇది ఎక్కడ పేరు అన్న? మీ ఊర్లో పేర్లన్నీ చాలా వెరైటీగా ఉన్నాయన్న.
ఇప్పుడు వద్దులే, అప్పుడే వద్దు ఆయన, ఒకసారి మీ ఇద్దరితో మాట్లాడాలి. సరే కానీ ఎవరండి బంగాళాప ఇంకా ఏం పేర్లండి బాబు, మాకు వెరైటీగా ఉన్నా మీ ఊర్లో. సార్ ఎవరు సార్?
మనేనండి శేఖరణి.
శేఖర్ గారు రండి సార్ ఒకసారి.
ఇదిగో ఎంతమందిని కేకలు, మొత్తం అందరిని కేకేసి సంసారం లేదు.
శేఖర్ గారు ఒకసారి రండి సార్. చేతులు కట్టేశారండి ఆయన, పని చేస్తుందా? ఓ మంచోరు అయితే, మంచోరు అయితే. హాయ్ అన్న.
Hi hi.
ఏంటి కోయి కోయి అన్నట్టు చెప్తున్నారు?
కోడిని కోతాం. కోడిని
అన్న ఒకసారి కోయి కోయి పాట పాడండి మీకు వచ్చినట్టు.
కోయ్
ఒకసారి ఆర్ఆర్ వేయకండి, ఇది ఎందుకు పని చేయదు తర్వాత వీడియో పెట్ట.
కోయ్ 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 కోన్ కోయ్ కోన్ కోయ్ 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 అంతేనా? కొయ్యారే చప్పట్లో మీరు అందరూను, చప్పట్లో మీరు అందరూను.
నువ్వు మామూలు టాలెంట్ కాదన్నా.
మల్టీ టాలెంటెడ్ మనం.
అన్న సంగీతం నేర్చుకున్నారా?
రాదనేది ఒకటేనా మనకి?
అదే పాట విన్నప్పుడు అర్థమైంది. ఏ ఉండవా, ఎంత బాగా పాడారు అన్న పాట. అన్న నిజంగా మీరు పాటలు బాగా పాడు, మీరు సింగర్ అన్న?
కాదనే టాపీ పని, టాపీ పని.
ఏ తప్పేముంది, అది కూడా గ్రేటే, అందరూ చేయలేరు కదండి. కాదు తాపీ పని అయిపోయాక ఏం చేస్తారు సాయంత్రం?
రిలాక్స్ అవుతున్నాను యూట్యూబ్లో వీడియోలు చూసి.
యూట్యూబ్లో అదే వీడియోలు చూస్తున్నప్పుడు ఏం చేస్తారు, రిలాక్స్ అవుతారు అన్న?
మా అబ్బాయి ఉన్నాడు కదా, ఆడు నన్ను రిలాక్స్ చేస్తాడు. ఇదిగో ఈడిగో మా కటిక్కుది, ఈడిగో మా కటిక్కుది.
కటిక కటిక ఏంటంటే ఆడిగో మీరు మరీ ఓకే, మరీ బాగుంది. ఇప్పుడు వీళ్ళిద్దరు ఉన్నారు కదన్న మీకు పక్కన, శత్రువులు ఎక్కడో ఉండరు కదన్నా
వీళ్ళు శత్రువులు కాదు, వీళ్ళు శత్రువుల కన్నా ప్రమాదం, టెర్రరిస్టుల కింద
వీళ్ళందరనా? మరి ఈయన రిలాక్స్ కూర్చున్నాడంటే నిలబడలేకపోతున్నాడేమో
అంతే అన్న.
అన్నాడు. ఒకసారి నిలబడాలి, చక్కగా షేవ్ చేసి ఘర్షణలో వెంకటేష్లో ఉన్నాడు అన్న కదా
ఘర్షణ కన్నా ప్రమాదం వీడు. ఆడి పాండా అంటాడు చూడు, ఆడి పాండా అంటాడు చూడు ఘర్షణలో, అలాంటి వాడు.
అన్న. పాండానా? పాండా ఓకే, ఒక్కొక్కరు ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది కానీ సరే కానీ అన్న మీరు ఆయన ఏమంటే ఏం జడుచుకోడండి, పిల్లలకి అదే సరదా కానీ. సరే మాట్లాడు. ఏం చేశారండి? రిలాక్స్ చేస్తాడు అంత, రిలాక్స్ చేస్తాడు అంత. రిలాక్స్ కాదు, రెండే పెళ్లి చేయాలని కోరుకుంటున్నాడు వాళ్ళ నాన్నకి. ఏమండి మీకు ఇంట్రెస్ట్ ఉందా?
నాకు లేదన్నా బాబు, ఒక పిల్ల ఎక్కువ.
ఏమైందో వాళ్ళ ఆవిడ వంగే పెట్టి గుద్దేద్దా అంటాను. నోరుమే బాబు. అలా మనసులో ఏమనుకున్నారంటే ఆయన అంటే అన్నావు కానీ ఆ ఊహ ఎంత బాగుంది నోరు, అలాగే అనుకోవట్లేదు అన్న. అన్న విజయ్ అన్న, ఎక్కువగా ఏ ఊర్లో చేస్తారన్న వర్క్ మీరు?
మార్కును పడాను. ఇదే
మార్కొండపాడే. మొన్న ఆయనతో పాటు కలిసి రావుల ఫాలో వెళ్ళారంటే ఏంటి?
ఎవరితోనా?
కిషోర్ కిషోర్
రావులపాలెం పెళ్ళికి వెళ్ళామన్నా, కిషోర్తో వెళ్ళలేదు నేను.
అదే నాకు అప్పుడే డౌట్ వచ్చింది. మేడం గారు చూసుకోండి ఎవరితో వెళ్ళాడు. గారు ఎవరితో వెళ్ళారన్నా? ఈయన ఇల్లు ఉంటాడు మీనాక్షి గారు. నోర్మే, మీనాక్షి గారు ఈయన ఎందుకు వెళ్తారు? మార్కొండపాల్లో పని ఎక్కడ చేస్తారండి?
ఆ వెంకీ గారి ఇంటి దగ్గర, నా అత్తగారి ఇంటి దగ్గర.
వెంకీ గారు సార్, వెంకీ గారు రండి సార్ ఒకసారి. అన్న ఇప్పుడు ఎవరికి తెలియని సీక్రెట్ వెంకీ గారితో ఒకటి చెప్పాలి మీరు.
ఏముంది,
మాకెవరికి తెలియని సీక్రెట్ వెంకీ గారిది ఒకటి.
సీక్రెట్ అయితే ఏం లేదు,
ఏ సిగ్గులేని వాళ్ళగా అన్ని బయట తెలిసిపోతాయా?
అన్నీ ఓపెన్ హార్ట్ అది.
ఏ గ్రేట్. అలాగే ఏదైనా ఒక్క సీక్రెట్ ఉంటుంది కదా అప్పట్లో అక్కడ కొత్తపల్లి డ్యాన్స్కి చూసినప్పుడు కొత్తపల్లి డ్యాన్స్ చూస్తే
ఏం లేవు, అది ఒకటైతే వెళ్దాం మాకు. పిల్లలు నీకు వెళ్దాం ఇంకా.
ఆయనకు 3 పెళ్ళిళ్ళు అయినాయా? ఓకే అన్న, మీరు నీకు విషయం తెలుసా? ఏంటి? తెల్లారుగానే తనకి వెళ్ళిపోతాడు రా. ఎవర్రా? కిషోరు.
డ్యూటీకి వెళ్తారు కదా
డ్యూటీ అదే ఏ ఇంట్లో అని, అదే ఏ ఇంట్లో అని. ఇంట్లో కాదురా బాబు, తణుకులో ల్యాబ్లో కదండి.
లేబర్
ల్యాబ్లో ఏం చేస్తారు సార్? రక్త పరీక్షలు చేస్తాడు.
కాదు మనిషిని చంపేస్తాడు, కాదు మనిషిని చంపేస్తాడు.
మనుషుల్నా? మొన్న ముగ్గురిని చంపాడు అంతే, ఎక్కువ చంపలేదు. ముగ్గురిని చంపితే పెద్ద చంపినట్టు కాదు కదండి.